ప్రపంచంలో యువత ఎక్కువ సంఖ్యలో ఉన్న దేశాలలో భారత్ ఒకటని బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర అన్నారు. యువత శక్తియుక్తులు సద్వినియోగం చేసుకుంటే మనం మరింత గొప్పగా అభివృద్ధి చెందుతామన్నారు. ఖమ్మంలో జరిగిన Ek Bharat Aatmanirbhar Bharat కార్యక్రమంలో ఆయన సర్దార్ పటేల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
ప్రభుత్వ శాఖల అందరి సహకారంతో వివిధ కాలేజీల స్టూడెంట్స్, వారి సిబ్బంది అందరూ, ప్రత్యేకంగా ఖమ్మం నగరపాలక
ఆ కార్యక్రమం ఇది రన్ కాదు, ప్యూర్లీ వాక్. వాక్ నినాదంతో ఈ యొక్క ర్యాలీని మనం ప్రారంభించుకోవడం జరుగుతున్నది. ఇది యూనిటీ వాక్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ. తెలంగాణ సంస్కృత సారథులు వారు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తూ మరొకసారి
మిగతా ఎస్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, డిఓఎస్ఓ గారు మరియు ఇతర ఆఫీసర్స్, ఎన్ఎస్ఎస్ డిస్ట్రిక్ట్ కన్వీనర్ గారు.
భారత్ మాతా.
మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ జన్మదినోత్సవం అక్టోబర్ 31న స్టార్ట్ అయ్యి సంవత్సరం పొడుగునా చేసుకోవడానికి మనం వారిని గుర్తుంచుకోవాలి, గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి భావించి ఒక 1 ఇయర్ పాటు వేడుకలు, తన జన్మదిన వేడుకలు జరుపుకుంటూ తను చేసిన సేవలు ఈ దేశానికి ఎంత ఉపయోగపడ్డాయి, యువతకు కూడా దాన్ని ఆదర్శంగా తీసుకోవాలని, యువతకు కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో చరిత్రనంతా కూడా మళ్ళీ పిల్లల దృష్టిలో రావాలని ఇవన్నీ చేసే ప్రయత్నం. వారు బార్దోలి సత్యాగ్రహానికి కూడా నాయకత్వం వహించినందుకు మహాత్మా గాంధీ గారు సర్దార్ అనే బిరుదు ఇవ్వడం జరిగింది. వారు 500 మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. 562 సంస్థానాలను విలీనం చేసి దేశాన్ని ఐక్యం చేసే దాంట్లో ప్రముఖ నాయకుడు, నాయకత్వం వహించినటువంటి ఉక్కు మనిషి, first deputy prime minister, first దేశానికి హోమ్ మినిస్టర్ కూడా వారే ఉన్నారు. అలాంటి మంచి మనిషి గురించి మహానేతకు మంచి జన్మదిన నివాళులు కానీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళని స్మరించుకోవాలి. అంత పెద్ద మంచి నేతకు ఒక దాదాపు 150 అడుగుల విగ్రహం గుజరాత్లో అహ్మదాబాద్లో నర్మదా నది తీరాన పెట్టడం జరిగింది. ఇది ప్రపంచంలో ఎత్తైన విగ్రహం. అది స్టాచ్యూ ఆఫ్ యూనిటీగా భావించి ఇప్పుడు దాంట్లోనే యూనిటీ మార్చ్గా ఒక పాదయాత్ర చేసుకుంటూ ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నేను యువత గురించే మాట్లాడడం జరిగింది. మన దేశ సంపద యువత. ఇప్పుడు దాదాపు 40 సంవత్సరాల లోపు ఉన్న యువత ఎక్కువగా ఉన్నటువంటి దేశం, ఏకైక దేశం భారతదేశమే. అన్ని దేశాల్లో ముసలి వాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు ఎక్కువ ఉంటే మన దేశానికి యువ సంపద ఎక్కువ ఉన్నది. మన దేశానికి ఫ్యూచర్ కూడా బాగుంది. వేరే దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు అన్ని దేశాల వాళ్ళు కూడా మన భారతదేశం నుంచి వచ్చే యువత మీద ఆధారపడి ఉంది. మన యువత కోసం చూస్తున్నటువంటి అన్ని దేశాలని వేరే వేరే ఇతర దేశాల్లో కూడా నాయకత్వం వహిస్తున్నారు, ప్రధానమంత్రులు అయినారు, రాజకీయాల్లో ముందుకెళ్లారు, అన్ని కంపెనీలో సీఈఓలు కానీ ప్రెసిడెంట్లు, చైర్మన్లు అయ్యే ఈ హోదా కూడా మన దేశ సంపద ఉన్నది కాబట్టి ఈ దేశం ముందుకు పోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ఇచ్చే సందేశం ఏంటంటే, యువత కూడా డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలు, సిగరెట్స్ ఇటువంటి జోలికి పోకుండా వాళ్ళ ఒక బంగారు భవిష్యత్తు నిర్మించుకోవాలి. దేశంలో యువతే మెయిన్ కాబట్టి వారు మంచిగా ముందుకెళ్ళాలి. విద్యలో కానీ, వైద్యంలో కానీ, క్రీడల్లో కానీ, రాజకీయాల్లో కానీ వాళ్ళకి ఏ ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ తీసుకొని వాళ్ళు దానిలో రాణించి ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యూనిటీ ఆఫ్ మార్చ్ పాదయాత్ర బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్.